Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 132 square yards east face house అండి. ఇది వచ్చేసి మనకు Rampally Hyderabad లో లొకేటెడ్ అయ్యిందండి. మనకి ఇంటి ముందు రోడ్ 25 feet road ఉంటుంది. మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 100 మీటర్ల లోపే ఈ యొక్క హౌస్ ఉందండి. చూడొచ్చు మీరు, ఇల్లు అయితే చాలా బాగా వస్తుంది. మనకు 23.8 into 50 dimensions అండి. చూడండి, ఇల్లు అయితే చాలా బాగా వస్తుంది. మనకు మంచి పార్కింగ్ ప్లేస్ వచ్చిందండి. మొత్తం కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చున్నారు. బోరు సంపు కూడా కట్టున్నారని చూడొచ్చు మీరు. ఫ్రంట్ ఎలివేషన్ అయితే చాలా బాగా వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ కానివ్వండి, ఇదంతా కూడా చాలా నీట్గా వచ్చిందండి. చూడండి, ఇక్కడ సెట్ బ్యాక్ ఏరియా అంతా చాలా బాగా వచ్చింది. ఇక్కడ స్టెప్స్ దగ్గర వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇవ్వడం జరిగింది. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. మీకు ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు. హౌస్లోకి వెళ్తున్నామండి. ఇక్కడ మనకు వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారండి. చాలా బాగుంది, చాలా నీట్గా వేశారండి టైల్స్ డిజైన్ అయితే. ఇది హాల్ అండి. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చండి. చాలా బాగా ఎస్టాబ్లిష్ అవుతున్న కాలనీ అండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గర ఉంటుంది, చూడొచ్చు. ఇది డైనింగ్ ఏరియా. ఇది డైనింగ్ ఏరియా అండి. మనకి ఇక్కడ ఓపెన్ కిచెన్గా కూడా ఉంది, చూడొచ్చు. ఇది కిచెన్ అండి. మనకి ఇక్కడ కిచెన్ దగ్గర కూడా ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగింది, మీరు చూడవచ్చు. కిచెన్లో కూడా సెల్ఫ్లు అన్నీ కూడా చాలా నీట్గా ఇచ్చారండి. ప్రైస్ విషయానికి వస్తే మనకు 78 lakhsగా చెప్తున్నారండి. Slightly negotiable. ఇల్లు అయితే మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే రోడ్డుకు చాలా దగ్గర ఉంటుంది. చూడండి, టైల్స్ కూడా బాత్రూంలో పై వరకు వేస్తున్నారండి. ఇక్కడ కూడా ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సైజ్ కూడా చూడొచ్చు. వెట్టిఫైడ్ టైల్స్ చేయడం వల్ల చాలా నీట్గా ఉందండి. ఇది మనకు విండోస్ అయితే మనకు యూపీవీసీ విండోస్ మెష్ డోర్ కూడా ఇచ్చి ఉన్నారండి. ఇది బీరువా పెట్టుకోవడానికి సెల్ఫ్లు అవన్నీ కూడా నీట్గా ఇచ్చారు. ఇక్కడ బాత్రూమ్ కూడా చూడొచ్చు మీరు, చాలా నీట్గా వచ్చిందండి. పెద్ద బాత్రూమ్గా ఇచ్చున్నారు. సో బెడ్రూమ్ సైజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. 132 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది సెల్ఫ్లు అన్నీ కూడా ఇచ్చున్నారు. సో ఇల్లు ఓవరాల్గా ఇల్లు అయితే చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. 7989366867 నెంబర్ అండి. అలాగే ఇక్కడ చూడొచ్చు, సెట్ బ్యాక్ ఏరియాలో కూడా మీకు చాలా బాగా ఇచ్చున్నారండి సెట్ బ్యాక్ ఏరియా కూడా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. Thank you అండి, thank you so much. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.